పట్టించుకొని మున్సిపాలిటీ అధికారులు
ఒక రొంత పెద్ద కట్ట ఇచ్చా అంటే ఈ కట్టె మేన ఉంది గ్యాప్, సర్రని బయటకు వచ్చేది.
ఇంకా పెద్ద కట్ట.
Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. కడప జిల్లా ప్రొద్దుటూరు దొరసానిపల్లి రోడ్డు నందు బొర్రా కాంప్లెక్స్ నందు ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కాలువ ప్రహరీ గోడ లేక గోమాత కాలువలో పడినది. పది యాభై ఐదు నిమిషములకు ఫోను గో సంరక్షణ అధ్యక్షులకు శివనాగిరెడ్డి వారికి ఫోను ద్వారా తెలపగా వారు స్పందించి వెంటనే ఫైర్ సిబ్బందికి ఫోను అందడంతో వారు కూడా హుటాహుటిన రావడం జరిగినది. స్థానికులు సమాచారం ఇవ్వడం వల్ల ఈ గోమాతను కాపాడడం అనేది ఎంతో శుభదాయకం. ఎందుకంటే గోవులను రక్షించడంతో పాటు స్థానికులు కూడా సహాయం చేయడం జరిగినది. వారి మాటలను విందాం.
జై గోమాత.
జై గోమాత.
బొర్రా కాంప్లెక్స్ దగ్గర కాలువ ఉంది, ఒక పెద్ద కాలువ. కాలువలో ఆవు పడడం పదిన్నర ఆ టైంలో ఆవు పడడం జరిగింది. ఈ స్థానికులు కాల్ చేయగా ఫైర్ సిబ్బంది మనకన్నా ముందే వాళ్ళు వచ్చారు. మనం ఫోన్ చేసాము, మన స్థానికులు నాకు కూడా ఫోన్ చేశారు. మనము గోసేవ గ్రూప్లో పెట్టడము, మన వాళ్ళు రావడము, అందులో స్థానికులు కూడా ఇక్కడ హెల్ప్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ మున్సిపాలిటీ కానీ పంచాయతీ కానీ వీళ్ళకి చాలాసార్లు చెప్పాం, కాలువ పెడితే ఫుల్ ఓపెన్ పెట్టాలి, లేకుంటే దాన్ని మొత్తం క్లోజ్ చేస్తే ఆవు ఎక్కడ పడకుండా ఇబ్బంది పడకుండా ఉంటుంది. చాలాసార్లు కంప్లైంట్ చేశాం, కానీ మున్సిపాలిటీ వాళ్ళు కానీ పంచాయతీ వాళ్ళు కానీ ఎవరు స్పందించలేదు. మన ఫైర్ సిబ్బంది ఏ టైంలో ఫోన్ చేసినా కూడా వాళ్ళ టైం అని చూసుకోకుండా పాపం టయానికి రావడము, ఒక గోమాత కాపాడడం జరిగింది. మన వారం కిందట కూడా, వారం కూడా కాలేదు, మూడు రోజుల కిందట ఇది మన మండి బజారులో కూడా ఒకటి ఆగుపడింది. టయానికి మన ఫైర్ సిబ్బంది రావడం, గోసేవకులు, మన పంచాయతీ వర్కర్సు రావడము, అందులో ఇక్కడ మనకు అక్కడ మండి బజారీలో ఆడ మనకు ఒక అయ్యప్ప స్వామి సేవ చేయడం జరిగింది. ఇక్కడ మన బొర్ర కాంప్లెక్స్ దగ్గర మన అయ్యప్ప స్వామి గో సేవ సేవ చేయడం జరిగింది. పేరేం పేరు స్వామి?
ప్రదీప్ ప్రదీప్
ప్రదీప్ స్వామి. కానీ మన వాళ్ళు ఇంకా కొందరు ఇంకా జనాభా పెరిగి స్థానికులు ఆయన ఏ పేరైనా ఈశ్వరయ్య స్థానికుడు ఫోన్ చేశారు.
ఈశ్వరయ్య.
కానీ ఇక్కడ మన ఆవులు కూడా మనం రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ప్రతి ఒక్కరూ మనం గో సేవ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికి ఆవులు చాలా వరకు అంతరించిపోయినాయి. కానీ ఇవన్నా కాపాడుకోలేకపోతే మనము చాలా నష్టపోయేది ఎక్కువ ఉంది. కానీ ప్రతి ఒక్కరూ గోసేవ చేయాలని, గోపూజ చేయాలని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాము. మన ప్రత్యేకంగా మన ఫైర్ సిబ్బందికి, మన AKTV ఛానల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్, జై గోమాత, జై.
AKTV వారికి గో సంరక్షణకు ధన్యవాదాలు. ఇక్కడ స్థానికులైన వారు మా కేంద్రాన్ని ఫోన్ చేయగా మేము వెంటనే స్పందించి మేము దొరసానపల్లె రోడ్డు బొర్రా కాంప్లెక్స్ దగ్గరికి రాగా ఆవు కాలువలో పడింది. మేము కూడా వెంటనే మన నాగిరెడ్డి గో సంరక్షణ నాగిరెడ్డి గారికి ఫోన్ చేయండి అని చెప్పగా ఆ నాగిరెడ్డి గారు వెంటనే స్పందించి ఇక్కడికి రావడమైనది. సంరక్షకులు, గో సంరక్షకులు మరియు ఏకేటీ వారి సం ఆధ్వర్యంన, మా కేంద్ర ఏడెఫ్ గారి ఆధ్వర్యంన ఇక్కడ స్థానికుల ఆధ్వర్యంతో ఒక గంట శ్రమించి గోవును సురక్షితంగా బయట మా మా పరికరాలతో తాళ్ళు అంటే రోప్స్, ఈ పట్టలు ప్రత్యేకించి ఈ గోవులను బయటికి తీసేదానికి కొన్ని పట్టలు తయారు చేసాం. ఆ పట్టల ద్వారా, ఈ రోప్స్ ద్వారా ఈ సంరక్షకులు, లోకల్గా ఉన్న స్థానికులు వాళ్ళ సాయంతో మా సిబ్బంది అందరితో కలిపి ఆవును సురక్షితంగా బయట తీయడం జరిగింది. ముఖ్యంగా AKTV వారు ఎక్కడున్నా కూడా వాళ్ళు ప్రత్యక్షమవుతున్నారు. ఈ ఈ AKTV వారికి, మన నాయుడి సంరక్షకులకు కూడా, గో సంరక్షకులకు కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్తే. స్వామి శరణ
స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. ఈరోజు బొర్రా కాంప్లెక్స్ దగ్గర ఆవు పడిపోయినది కాలువలో. AKTV వాళ్ళు, ఫైర్ సిబ్బంది వాళ్ళు వచ్చి అందరం కష్టపడి అందరం పైకి ఎత్తాము. రోప్స్తో, తాళ్ళతో చాలా కష్టంతో పైకి ఎత్తేసాము. ఆవేమో సురక్షితంగా పోయింది, వెళ్ళిపోయింది, బాగానే ఉంది ఆవేమో, ఏమి ఇబ్బందిలే. ఇంట్లో ఇక ఎక్కడన్నా పడినా కూడా AKTV వారికి, ఫైర్ సిబ్బందికి అందరికీ ఫోన్లు చేసి ఎత్తండి, చాలా మంచిది గోమాత అంటే. అందరికీ ధన్యవాదాలు.
జై గోమాత.
జై గోమాత.
ఈయన నేను చేసిన అన్నీ నేను కరెక్ట్గా అన్ని అడుగు పెడుతుంది పోతాను.
కాదు,
అదే బిగుసుకుంటే పట్టదే అండి, అయితే పట్టదే
నడుము వేసుకోవాలి.
అవతలకి లాగు, అవతలకి లాక్కొని ఇటు అటు పోతాడు.
ఇదో సెల్లు పట్టుకుంటా,
పట్టదే చెప్తా.
ఈ బండ దొబ్బుదామా లేకుంటే
నేను పట్టుకుంటా.
ఏ కాదు, బిర్రు కాదు. పక్కకు పోకున్నాడు ఆడికి.
యా
అది అంత బిర్రు కాదు. తల్లి మళ్ళీ ఇవాళ దగ్గర ఇవాళ తిరుగు, ఇటు తిరుగు,
ఈ పక్కే తిరుగు, ఈ పక్కే తిరుగు, ఈ పక్కే తిరుగు,
ఇవాళ ఇవాళ రావు స్వామి.
ఈ పక్కే తిరగాల. నన్ను పట్టుకోండి.
పట్టలేదు.
బెల్ట్ అంటే బెల్ట్ బెల్ట్ వేస్తావా?
ఆ బిల్డ్
సపోర్ట్ కొంచెం సపోర్ట్ ఇద్దామా? దానికి సపోర్ట్ ఇస్తే కొంచెం సపోర్ట్ ఇస్తే అదే ఎక్కుతుంది.
చెల్లులో
కనిపిస్తుందా?
కట్టింది నేను మా బెల్ట్ కట్టా.
పెట్టినావు స్వామి, పెట్టినావు కానీ కిందికి పెట్టినావు.
అది పెద్ద
దూరు స్వామి.
బయట తీసాను, బయటికి పెద్దదిలే.
పెట్టినా? ఆ కట్ట ఇరిగిపోయింది, ఇరిగిపోతుంది.
వచ్చాకు తగలదానికి.
అది అది మేలు, అది కొండింది అది తెస్తాలే.
కొండిది అయితే ఒకసారి రాదు, ఇరిగిపోయింది కట్ట కూడా.
అది కట్టి ఉన్నది స్వామి, అది మేలు దీనికన్నా.
కుక్కి తగిలించుకోవచ్చులే.
అది పైకి లాక్కోవచ్చు మనం.
ఏ ఏ తోకను కుడతానే అది
అసలు లెక్కే కాదు ఇది దానికి, ఎగురితే లెక్కే కాదు అది.
లెక్కే కాదు.
తోకన
చూడు వచ్చింది.
రాలే.
ఇంకొక పట్టంలే.
ఓయ్ ఏయ్ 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 రాలే రాలే ఇంకా కుర్ర
రాలే, ఒక్కరోజే ఉంది రాలే.
అది అడ్డం ఉంది.
నువ్వు అట్ట కాదు, ఈ ముందు తగిలించుకో, ఈ పక్క కట్టేచ్చు.
కైతో
కట్టే ఏడంది స్వామి.
ఈడంది ఖచ్చితంగా దీనికి ఈడంది.
గోపురం గోపురం కింద
ముందర వేసుకో, వెనక్కి లాక్కుందాం నువ్వు.
ఉండు సామి సామి చూచాలే కాళ్ళు.
ఇటు
శుభ
స్వామి, నువ్వు కొంచెం పైకి లేదు స్వామి, కనపరాలది
ఆడ కట్టి పూర్తి ఆనుకునేది
అది క్రాస్ ఉండేది.
ఆసానికి లైట్ ఇవ్వండి.
లేదంటే దానికి ఆంచుకు ఆంచు స్వామి దూరా నుంచి.
స్వామి. ఆ కింద నుంచి ఆ కిందకి దిగి ఆ కింద నుంచి దూరుతుంది స్వామి.
మళ్ళీ లేపాలంటే
చూస్తుంది.
కింద నుంచి కింద అడ్డం ఉంది, కడ్డీ లేదు, ఏం లేదు.
అంత కట్
అదే పైన ఇడిచానులే.
నువ్వు ఇస్తే ఇంకొకటి కాబట్టి తెస్తాంలే, ఇంకొకటి తప్పి
వచ్చిందిలే.
వద్దులే.
బ్యాల్ రెండు ఉండాలిలే.
ఇంకో ఇంకోటి వెనక పక్కకి తెస్తాం. రేపు వేసుకో చెప్తా, రేపు పెట్టుకో. అది దాంట్లో ఒక దాంట్లో ఒకటి ఇటు చెప్తా అట్లా.
ఇంకోటి ఇంకోటి
ఇంకొకటి అది ఇంకొకటి ఇంకో పట్ట దాకా
రా రా రా.
ఆ పట్ట తాగండి. వెరీ గుడ్. లేకుంటే పోతుంది. పోలు చుట్టూ చుట్టూ నువ్వు తిరుగు, నువ్వు తిరగాల, పోలు తిరగాల అంతే. పోలుకు తిరగాల, పోలు తిరుగు, పోలుకు తిరగాలంతే. ముడై పోలుకు తీసాం స్వామి.
ఆ, కష్టమే మళ్ళా.
చూడు ఎంత కష్టమో చూడు. మమ్మల్ని ఏమంటే తెలియక మా పిల్లకాయ చేయి ఉడుచుకుపోయింటారు.
ఆ, ఆ, అదో కనపచ్చింది అదో.
అర్థమైంది కదా నీకు? అదే
పెట్టుకో పెట్టుకో.
పిండి పిండి పెట్టు,
తింటుంది అది, కాలంలోనే తింటుంది, కాలంలోనే తింటుంది అది, ఇబ్బంది లేకుండా.
తింటాదిలే, కాలంలో తింటాదిలే. క్యాప్ ఏం పేరు పుల్లయా? అది కాదు,
కట్టెలు చాలా కానీ కొట్టకూడదు, అది భయపడతాం.
కాదులే,
అయిపోయి అయిపోయినా.
నువ్వు తీయక తీయకరి
మత్తది కాదు.
దా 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 ఇంకే పెడతలే.
ఏ వద్దు, దగ్గర రాని స్పీడ్
మేడం బీరు పెట్టాక బీరు పెట్టు అని సామాను చుట్టుకోపోయి చెండుగాడ పెట్టు, చెండు
ఇట్రా.
చెండుగాడ రుద్దు రుద్ది పోయి కుట్టు.
కాబట్టి కట్ చేస్తే పిండి పిండి
ఏయ్ నువ్వు పక్క బా సార్ తాడుకొద్దామా?
అంత అనవసరమైన.
ఆడికి ఒక పట్టకి వచ్చింది బెల్ట్.
నిదానంగా.
మళ్ళా కాలంలో పడితే ఎవరు ఎత్తారు?
స్వామి, ఏం పేరు స్వామి?
నువ్వు బ్యాగు రాదు రాదు ఇంకా.
ఎక్కడ స్వామి?
ఆ బుద్ధు కానీ సార్, సాములే సార్, ఆ బుద్ధు కానీ.
తీసుకో.